హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలంలో వచ్చే సెగ్గడ్లను ఎలా తగ్గించుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. చూడండి, మా బాబుకు చాలా పెద్ద సెగ్గడ్లు అయిపోయి తొడపైన, అలాగే ముక్కు పైన, అలాగే తల మీద, ఇలా ఇంకా ఇంకా దారుణంగా అయిన ప్లేసుల్లో అవుతూ ఉంటాయి. చాలామందికి చెప్పుకోలేని చోట చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ప్రత్యక్ష నరకంతో సమానం. ఇటువంటి సెగ్గడ్లను వచ్చేటప్పుడు మనం ఎటువంటి కేర్ తీసుకోకపోతే చాలా పెద్దగా అయిపోతాయి. ఇవే సెగ్గడ్లు ఇంతింత పెద్ద పెద్ద రాళ్ళ, ఇంతింత ముద్దల్లా అయిపోయి అది పది పదిహేను రోజులు, ఇరవై రోజులు కూడా తగ్గకుండా ఉంటాయండి. అంత చ అంత పెద్దగా అయిపోతాయి, అవి గడ్డల్లాగా అయిపోయి దాన్నే పెడచర్చింది అంటారు చాలామంది. దీనికి అతి తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చిట్కా ఆవదం, చిట్ట ఆవదం, ఇది విభూది, మన ఈశ్వరుడికి అభిషేకం చేసే విభూది, ఈ రెండు ఉంటే చాలండి. చక్కగా ఈ రెండింటిని కూడా ఒక బౌల్లో తీసుకొని సమపాలలో తీసుకొని మిక్సింగ్ చేస్తే, ఒకవేళ ఆయుధం ఎక్కువైతే కొంచెం విభూది కొంచెం ఎక్కువ వేస్తారు. వేసి ఇలా ఎక్కడైతే అయ్యిందో అక్కడ అప్లై చేయాలి. అలాగా కొంచెం ముద్దగా ఉంటే అంటుతుంది. ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల చల్లగా ఉండి అక్కడ చుట్టూ ఉన్న గడ్డని కరగదీస్తుంది అనమాట. ఆముదం చాలాసార్లు చూడండి, చాలా ఆయుర్వేదిక్లో ఆముదం వాడతారు. ఈ ఆముదం మనకి ఎక్కడ దొరుకుద్ది అంటే వానపాము షాపులో దొరికిద్ది. చిట్ట ఆముదం, ఓకేనా? చిట్ట ఆముదమైనా మంచిదే, డైరెక్ట్ ఆముదమైనా ఇంకా మంచిది. ఓకే, ఇలాంటి ఆముదాన్ని ఆముదంతో ఇలా చేయొచ్చు. ఇదే ఆముదంతో మళ్ళీ చూసారా ఎలా ఆల్రెడీ నిన్న పెట్టాను. నిన్న పెట్టేసరికి పలుకు వచ్చేసింది, ఆల్రెడీ పిగిలిపోయింది అనమాట. అంటే ముద్దల గడ్డల కిందన ఇప్పుడు తొడ మీద ఎలాగైతే ఉందో అటువంటి గడ్డకి మనం ఇది అప్లై చేయగానే వెంటనే పిగిలిపోద్ది. పిగిలిపోయి దాంట్లో ఉన్న పలుకు అనేది బయటకు వచ్చేస్తుందండి. చాలామంది అనుకుంటారు వేడి వల్ల, వేడి చేయడం వల్ల, మామిడి పళ్ళు ఎక్కువ తినడం వల్ల సెగ్గడ్లు వస్తాయని. అది అపోహ మాత్రమే. వేడి చేయడం వల్ల వస్తుంది పక్క. కానీ ఈ వే ఈ ఎండాకాలంలో ఎక్కువగా వేడి చేసి మన బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ ఉంటేనే ఈ సెగ్గడ్లు అనేవి వస్తాయి. సెగ్గడ్ల రూపంలో మన బాడీలో ఉన్న వేస్టేజ్ బయటకు వచ్చేస్తుంది. ఓకే, అది అది మన సైంటిఫిక్గా. కానీ పురాతన కాలం నుండి కూడా ఎటువంటి సెగ్గడ్లు వచ్చేటప్పుడు చాలామంది ఈజీగా తగ్గించుకుంటూ ఉంటారు పాత పద్ధతిలో. అదే అందులో ఇదొకటి. చూసారా, ఇప్పుడు డ్రెస్సింగ్ చేసి దాన్ని ఇప్పుడు స్నానం చేస్తారు. స్నానం చేయించి క్లీనింగ్ చేసి చక్కగా ఆ వైట్ క్లాత్తో మనం వత్తాలి. దాన్ని ఒత్తి ఆ చీమ ఉంటుంది కదా, ఆ చీమ అంతటిని కూడా రసిలా వస్తుందండి. అదంతా తీసేయాలి. అదంతా తీసి నీట్గా చాలా ఇబ్బంది పెడతాడు, ఎంత ఇబ్బంది పెడతారు, ఏడుస్తారు, చాలా నొప్పి వస్తుంది అనమాట, విపరీతమైన నొప్పి, టచ్ అయినవారు. ఓకే, అలాంటప్పుడు తీసి ఆ ప్లేస్లో క్లీన్ చేసి అక్కడ ఈ పేస్ట్లా ఉండేది రాస్తే చల్లగా హాయిగా ఉంటుంది. ఎటువంటి జ్వరం కానీ ఏం రాదు ఇది అప్లై చేయడం వల్ల. చాలామంది జ్వరం వచ్చేస్తుంది దీంతో. ఓకే, ఇలా జ్వరం రాకుండా ఉండాలంటే చక్కగా ఈ ఆయుధం ఈ దీంతోనే చాలు. ఆవదం విభూది, విభూది పండైనా పర్వాలేదు, విభూది గడ్డ, విభూది పౌడర్, ఆవదం ఈ మిక్స్ చేసి ఇలా పెడితే వాళ్ళకి చల్లగా ఉంటుంది. కానీ చాలా ఏడ్చాడు బాబు, మా బాబు ఎంతంటే చాలా ఏడ్చాడు, పట్ కనీసం టచ్ చేయలేదు. అందుకే వాళ్ళకే ఆ క్లాత్ ఇచ్చి, క్లాత్ ఉన్న వాళ్ళ క్లాత్, లేదంటే కాటన్ ఉంటే కాటన్, వాళ్ళనే ఒత్తుకోమంటే నెమ్మదిగా వాళ్ళే ఒత్తుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ పిగిలిపోయినప్పుడు ఆ రసి వదిలేసామంటే అది మళ్ళీ పెద్ద పుండులా అయిపోతుంది. దాన్ని క్లీన్ చేయాలి పక్కగా. క్లీన్ చేశాక మళ్ళీ పెడితే తెల్లవారింటికి మళ్ళీ అలా తగ్గిపోద్ది. ఓకే, అక్కడ నుండి పక్క రోజు ఎప్పుడైతే పిగిలి పిగిలిపోయిందో పక్క రోజు నుండి పప్పులు గట్రా ఏం తినకూడదు. ఓ త్రీ డేస్ ఏం తినకుండా ఉంటే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. అంతేగాని ఎటువంటి మెడిసిన్ గట్రా వాడాల్సిన పని లేదు. ఈ మెడిసిన్ వాడడం వల్ల ఏమవుద్దంటే అది అక్కడితో అణిగిపోయి మళ్ళీ ఆ కొలెస్ట్రాల్, వేస్ట్ కొలెస్ట్రాల్, ఆ వేస్ట్ అనేది ఆ పలుకు తెల్లగా ఉండే ఆ చీమ అనేది ఆ బాడీలో ఉండిపోద్ది, ఆ వేస్ట్ అనేది. అలా చేయకండి. ఇలా పాత పద్ధతిలో చక్కగా చాలామంది పొగాకు రెమ్మ పెడతారు, అంటే చుట్టలు కాలుస్తారు కదా, ఆ పొగాకు రెమ్మను తీసుకొని కట్ చేసి రౌండ్గా మన ఉమ్మునే, ఎవరైతే అయ్యిందో వాళ్ళ ఉమ్మునే తెల్లవారుజామున వచ్చే ఉమ్ముని తీసి ఆ పొగాకు రెమ్మకు రాసి దాని మీద పెట్టేస్తారు. అలా అంటిపోతుంది. దానివల్ల కూడా చాలా బాగా పనిచేస్తుంది, నొప్పి లాగేస్తుంది, చాలా బాగా పనిచేస్తుందండి. ఓకే, అదొక పద్ధతి ఉంది. సముద్రపు పొడాకు చాలామంది అది తింటే కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి అంటారు. అటువంటి సముద్ర పొడాకుకి ఈ ఆవదాన్ని రాసి పొయ్యి మీద వేడి చేసి చక్కగా ఆ దెబ్బపై పెడితే చక్కగా తగ్గి తగ్గిపోతుంది. ఓకే, ఇలా ఏ ఒక్కదానైనా చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా పలకాకు, పలకాకును కూడా ఇలాగే పెడతారంట. పలకాకును కూడా ఆవదంలో ఆవదం రాసి ప్రతిదానికి ఆవదం, ఆవదం అనేది చలవ చేసే గుణం ఎంతో ఉంటుంది. అటువంటి ఆవదంలో పక్కగా ఈ ఆకుని రాసి పెడితే చక్కగా తగ్గిపోద్దండి. అంతేకాని ఇది జస్ట్ బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్లే వచ్చేవే తప్ప ఇంకేం కాదు. దయచేసి.